ఈ స్టోరీలో కూతురి బాయ్ ఫ్రెండ్తో తల్లి సన్నిహితంగా మెలుగుతుంది. తర్వాత స్టోరీ ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఈ మూవీ పేరేమిటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుంది అనే వివరాలకు వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో హిమాలయన్ కొండల్లోని ఒక పేరు పొందిన బోర్డింగ్ స్కూల్లో మీరా అనే పదహైదేళ్ల అమ్మాయి చదువుకోవడానికి వెళ్తుంది. మీరా తన స్కూల్లో మొట్టమొదటి అకాడమిక్ ఉత్తమమైన విద్యార్థినిగా ఎంపికవుతుంది. ఆమె స్కూల్ నియామకాలను కఠినంగా పాటిస్తుంది. కానీ ఆమెకు వయసులో ఉండే కోరికల వైపు ఆసక్తి పెరుగుతుంది. ఇక ప్రేమలో పడాలని అనుకుంటుంది. ఈ సమయంలో మీరాకి శ్రీనివాస్ అనే కొత్త విద్యార్థి పరిచయం అవుతాడు. అతను అందరితో చాలా సరదాగా ఉంటాడు. అయితే వీళ్ళిద్దరు ఒకరిపై ఒకరు ఇష్టం పెంచుకుంటారు. మీరా తనలో దాగి ఉన్న ప్రేమను అతనితో పంచుకుంటుంది. కానీ స్కూల్లోని కఠినమైన నియామకాలు ఆమెకు ఇబ్బందికరంగా మారుతాయి. ఈ సమయంలో మీరా తల్లి అనిల హరిద్వార్ నుండి వచ్చి మీరా పరీక్షల సమయంలో స్కూల్ కి సమీపంలో ఉండటానికి ఒక ఇంటిని అద్దెకు తీసుకుంటుంది. అనిల యవ్వనంలో తన కలలను సాకారం చేసుకోలేకపోయింది. ఇప్పుడు భర్త లేకపోవడంతో అనిల ఒంటరిగానే ఉంటుంది. శ్రీనివాస్ మీరా ఇంటికి వచ్చినప్పుడు అనిల అతనితో సన్నిహితంగా మెలగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇది మీరాకు ఇబ్బందికరంగా అనిపిస్తుంది. మరోవైపు స్కూల్లో మీరా లీడర్ గా తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి కష్టపడుతుంది. ఈ క్రమంలో కొంతమంది అబ్బాయిలు ఆమెను హేళన చేస్తారు. ఆమె దుస్తుల పట్ల కొంతమంది అసభ్యంగా ప్రవర్తిస్తారు. అందుకు యాజమాన్యం తననే నిందిస్తుంది. లీలా తన తల్లితో స్కూల్ విద్యార్థులతో ఇబ్బందులను ఎదుర్కొంటుంది. చివరకు మీరా ఈ సమస్యలను ఎలా ఎదుర్కొంటుంది, తన బాయ్ ఫ్రెండ్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనే విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే ఈ సినిమాను మిస్ కాకుండా చూడండి. ఈ మూవీ పేరు వచ్చేసి girls will be girls. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. వెళ్ళి చూడండి. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు. Thank you.